ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి ద్వాదశోధ్యాయం పన్నెండవ రోజు పారాయణం. ఈరోజు కార్తీక సోమవారం మహిమ, ద్వాదశీ వ్రత మహాత్యం, ధర్మవీరోపాఖ్యానం, సాలగ్రామదాన మహిమ గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఈ విధంగా పలికారు. కార్తీక సోమవారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేయాలి. ఆ రోజు శక్తి కొద్దీ బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి దేవుడిని పూజించి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భుజించాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షం కూడా లభిస్తుంది. కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతమాచరించినచో వంద రెట్లు ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి రోజున కానీ, ద్వాదశి రోజున కానీ పూర్ణోపవాసం ఉండి, అంటే పూర్తి రోజు ఉపవాసం, ఆ రాత్రి విష్ణాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరనాడు బ్రాహ్మణ సమారాధన చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయంలో గంగానదీ తీరంలో స్నానం చేసి బ్రాహ్మణులకు దానం చేసి భోజనం పెట్టినప్పుడు ఎంత పుణ్యం కలుగుతుందో దానికంటే అధికమైన ఫలం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుండి మేల్కొన్న రోజు. ఈరోజు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైంది. ఈరోజు శ్రీమంతులైన వారు ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణోత్తమునికి దానమిచ్చిన ఆ గోవు శరీరంలో ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గ సుఖాలు పొందుతారు. కార్తీక మాసంలో వస్త్రదానం చేసిన గొప్ప ఫలితం కలుగుతుంది. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించిన వారు పూర్వజన్మలో చేసిన సకల పాపాలు నశిస్తాయి. ద్వాదశి రోజు యజ్ఞోపవేతములు దక్షిణతో బ్రాహ్మణునకు దానమిస్తే ఇహపర సుఖాన్ని పొందుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని బ్రాహ్మణులకు దానమిచ్చినచో నాలుగు సముద్రాల మధ్య ఉన్న భూమిని దానం చేసిన ఉత్తమ ఫలితం కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది, శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామ దాన మహిమ గురించి వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. పూర్వం అఖండ గోదావరి నదీ తీరంలో ఒక పల్లెయందు ఒక వైశ్యుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు దురాశాపరుడై ప్రతినిత్యం ధనమును కూడబెడుతూ తాను అనుభవింపక, ఇతరులకు పెట్టక, దాన ధర్మాలు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతునిగా విర్రవీగుతూ ఎవరికీ కూడా ఉపకారం చేయకుండా పరుల ధనాన్ని ఎలా అపహరించాలా అని ఆలోచిస్తూ దుర్బుద్ధితో కాలం గడుపుతుండేవాడు. అతడొకరోజు తన గ్రామానికి సమీపంలో ఉన్న పల్లెలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణుడికి కొంత ధనాన్ని అధిక వడ్డీకి అప్పు ఇచ్చాడు. కొంతకాలానికి తన సొమ్ము తనకిమ్మని అడగగా ఆ విప్రుడు, అయ్యా, తమకియ్యవలసిన ధనాన్ని ఒక నెల రోజులు గడువులో ఇవ్వగలను. మీ రుణముంచుకోను. ఈ జన్మలో తీర్చుకోని ఎడల మరుజన్మలో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టైనా మీ రుణం తీర్చుకుంటాను అని సవినయంగా వేడుకున్నాడు. ఆ మాటలకు అతడు మండిపడి అలా వీలు లేదు అని ఆవేశంతో వెనక ముందు ఆలోచించకుండా తన మొలలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుడు గొంతు కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు మరణించాడు. అంతా ఆ వైశ్యుడు భయపడి అక్కడే ఉంటే రాజభటులు వచ్చి పట్టుకుంటారన్న భయంతో గ్రామం నుండి పారిపోయాడు. బ్రహ్మహత్య మహాపాపం కనుక అప్పటి నుండి అతనికి పాపం ఆవహించుట వల్ల కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుతూ కొంతకాలానికి మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకువెళ్ళి నరక కూపంలో పడవేశారు. ఆ వైశ్యునికి ధర్మవీరుడు అనే కుమారుడు ఉన్నాడు. పేరుకు తగ్గట్టుగానే అనేక దానధర్మాలు చేస్తూ, పుణ్యకార్యాలు ఆచరిస్తూ, చెట్లు నాటిస్తూ, నూతులు చెరువులు తవ్విస్తూ, సకల జనులకు సంతోషపెడుతూ గొప్ప కీర్తి సంపాదించాడు. కొంతకాలానికి త్రిలోక సంచారైన నారదుల వారు యమలోకం దర్శించి భూలోకానికి వచ్చి దారిలో ధర్మవీరుడి ఇంటికి వెళ్ళారు. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి విష్ణువుగా భావించి అర్ఘ్య పార్ఘ్యాది విధులచే సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం వల్ల నేడు తమ దర్శన భాగ్యం లభించింది. నేను ధన్యుడనయ్యాను. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైంది. శక్తి కొద్దీ నేను చేసే సత్కారాలను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరించండి అని సవినయంగా వేడుకున్నాడు. ఆ మాటలు విన్న నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితము చెప్పాలని వచ్చాను. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజు స్నాన దాన జపాదులు చేసిన గొప్ప ఫలము కలుగుతుంది. ఏ జాతి వారైనా, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పతివ్రత అయినా ఎవరైనా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి అందు ఉండగా నిష్ఠగా ఉపవాసం ఉండి సాలగ్రామాలు దానం చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మనందు చేసిన అన్ని పాపాలు నశిస్తాయి. నీ తండ్రి యమలోకంలో మహా నరక బాధలు అనుభవిస్తున్నాడు. అతనిని ఉద్ధరించడానికి నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు. ఆ విధంగా చేసి నీ తండ్రి రుణం తీర్చుకో అని చెప్పాడు. అప్పుడు ధర్మవీరుడు, ఓ నారద మునివర్య, నేను గూ గోదానం, భూదానం, హిరణ్యదానం మొదలైన అనేక దానాలు చేసి ఉన్నాను. అటువంటి దానాలు చేయగా నా తండ్రికి మోక్షం కలగనప్పుడు ఈ సాలగ్రామము అనే రాతిని దానం చేసినంత మాత్రాన నా తండ్రి ఎలా ఉద్ధరింపబడతాడని నాకు సందేహం కలుగుతుంది. దీని వలన ఆకలితో ఉన్నవారికి ఆకలి తీరుతుందా? దాహంతో ఉన్నవారికి దాహం తీరుతుందా? ఎందుకు ఈ దానం చేయాలి? నేను ఈ సాలగ్రామ దానమును చేయను అని నిష్కర్షగా పలికాడు. ధర్మవీరుడు అవివేకానికి నారదుడు చాలా విచారించి, ఓయి, సాలగ్రామము అంటే కేవలం శిలా మాత్రంగా నీవు ఆలోచిస్తున్నావు. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపం. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేసిన విశిష్ట ఫలం కలుగుతుంది. నీ తండ్రి నరక బాధల నుండి విముక్తిని కలిగించడానికి ఈ సాలగ్రామ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు ధనబలము కలిగి ఉండి సామర్థ్యం ఉండి కూడా సాలగ్రామ దానం చేయడానికి అంగీకరించలేదు. కొంతకాలానికి అతడు కూడా మరణించాడు. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుటచే తన మరణానంతరము మూడు జన్మలందు పులిగా, మరో మూడు జన్మలందు కోతిగా, మరో ఐదు జన్మలందు ఎద్దుగా పుట్టి పది జన్మలు మానవ స్త్రీగా పుట్టాడు. తర్వాత పదకొండో జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టాడు.
యవ్వనవతి అయిన ఆమె ఒక విద్వాంసునికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్ళి అయిన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయాడు. చిన్నతనమందే ఆమెకు ఆ కష్టాలు సంభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు కూడా దుఃఖించారు. ఆమెకు ఈ విపత్తు ఎందుకు కలిగినదా అని దివ్య దృష్టితో తండ్రి ఆలోచన చేసి సాలగ్రామాన్ని దానం చేయడానికి నిరాకరించినందువల్ల ఇప్పుడు ఈమెకు ఈ ఆపద సంభవించినదని తెలుసుకున్నాడు. వెంటనే కార్తీక సోమవారం నాడు కుమార్తె చేత కార్తీక పూజ చేయించి నాకు బాల్య వైధవ్యమునకు కారణమైన పాపము నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దానమును చేయించాడు. ఉత్తమమైన దానం వలన ఆమె పూర్వం చేసిన దోషం నశించింది. ఆమె భర్త బతికాడు. ఆ దంపతులు చిరకాలము సకల సౌభాగ్యాలతో జీవించారు. తర్వాత జన్మాంతమున స్వర్గానికి వెళ్ళారు. కొంతకాలానికి ధర్మవీరుడు ఓ బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా పుట్టాడు. ప్రతినిత్యం సాలగ్రామ దానం చేస్తూ కార్తీక మాసంలో దీక్షతో ఉండేవాడు. కావున ఓ జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామం దానం చేసిన దాని ఫలితము ఎంతో ఘనమైనది అని వశిష్ఠ మహర్షి సాలగ్రామ దాన మహిమను జనక మహారాజుకు తెలియజేశారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ద్వాదశోధ్యాయం పన్నెండవ రోజు పారాయణం సమాప్తం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణుస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ S R S Kolluri. మీరు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.